హాయ్ అండి, నమస్తే. నేను హిమాని. Welcome to Hima garden and kitchen. Disposal బాక్స్లో పుదీనాను పెట్టాను. చూడండి ఎంత బాగా పెరిగిందో. పుదీనా పెట్టుకోవటానికి ఇది కరెక్ట్ సీజన్ అండి, మంచిగా గ్రో అవుతుంది. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు ఈ సీజన్లో, ఈ వింటర్ సీజన్లో పుదీనాను పెట్టి చూడండి, చాలా ఈజీగా పెరుగుతుంది. మనకి పులిహోరలోకి కరివేపాకు ఎంత అవసరమో అలాగే veg and non veg biryani చేసుకోవటానికి పుదీనా కూడా అంతే అవసరం కదా. మన గార్డెన్లో కరివేపాకు మొక్కని ఎలా అయితే పెంచుకుంటామో అలాగే పుదీనా మొక్కను కూడా ఖచ్చితంగా మన గార్డెన్లో పెంచుకోవాలి. కరివేపాకుని నిత్యం మనం కూరల్లోకి ఎలా వాడుకుంటామో అలాగే నిత్యం పుదీనాను కూడా ఏదో ఒక రూపంలో ఆహారంగా తీసుకోవాలి. పుదీనా మొక్కల్ని పెంచుకోవటానికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. స్టెమ్ పెడితే చాలు, చాలా ఈజీగా పెరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పుదీనా మొక్కలను ఈజీగా ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్న పుదీనా కాడలకు ఉన్న ఆకులన్నింటినీ తీసేస్తాం కదా, ఆ ఆకులను మాత్రమే వంటల్లోకి వాడుకొని కాడలను పడేస్తాము. వాటిని అలా పడేయకుండా కాడలకు ఉన్న ఆకులన్నిటినీ ఇలా తీసేవేయాలి. ఇలా తీసాక ఒక గ్లాసులో కొన్ని వాటర్ పోసి ఈ కాడలన్నిటినీ ఒక రోజంతా వాటర్లో ఉంచాలి. ఇలా ఉంచటం వల్ల ఈ కాడలకి వేర్లు అనేవి వస్తాయి. ఈ కాడలను మనము మట్టిలో పెట్టకపోయినా కూడా ఆకులనేవి వస్తాయి. నీటిలో ఇలా పెట్టేసి ఉంచినా కూడా పుదీనా ఆకులనేవి చక్కగా గ్రో అవుతాయి. ఇలా వేరులు వచ్చాక వేరు కింద భాగంలో క్రాసుగా ఇలా కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న స్టెమ్స్ని ఒక పక్కన పెట్టుకొని మట్టి మిశ్రమాన్ని కలుపుకుందాం. నేను డిస్పోజల్ బాక్స్ ఒకటి తీసుకుంటున్నాను. మన దగ్గర ఏది ఉంటే దానిలోనే పెట్టుకోవచ్చు, కుండీలోనే పెట్టుకోవాలని రూల్ ఏమి లేదు. వాటర్ బాటిల్స్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే మనము దేనిలో అయితే పెట్టుకుంటామో వాటికి కన్నాలైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఇనప సువ్వ లాంటిది ఏదైనా ఉంటే ఇలా కాల్చి పెట్టుకోండి, ఈజీగా కన్నాలు పడతాయి. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో సువ్వ లేదు, అందుకని నేను అగరబత్తితో పెడుతున్నాను. హోల్స్ అనేవి ఎన్ని పెట్టుకుంటే అంత మంచిది. ఎక్సెస్ వాటర్ అంతా బయటికి వెళ్ళిపోవాలి కదా, అలా నీళ్లు వెళ్ళకపోతే మొక్కలు కుళ్ళిపోతాయి. మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకున్నానో చూపిస్తాను. ముందుగా ఎండిన కూరగాయ ముక్కలను అడుగు భాగాన వేశాను. తర్వాత ఇసుక కలిపిన మట్టిని వేసుకుంటున్నాను. పైన కొద్దిగా వర్మీ కంపోస్ట్ను వేస్తున్నాను. దీనిలో వేప పొడిని కూడా కొద్దిగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము పోసిన వాటర్ బయటికి వెళ్తుందో లేదో చూసుకోవాలి. అప్పుడే మొక్కని మనము పెట్టుకోవాలి. ఇప్పుడు మనము క్రాసుగా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న స్టెమ్స్ అన్నిటినీ ఇప్పుడు ఒక్కొక్క స్టెమ్ని తీసుకొని వన్ బై వన్ మట్టిలో గుచ్చేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్న విధముగా స్టెమ్స్ అన్నిటినీ ఇలాగ గుచ్చేసుకోవాలి. ఇలా స్టెమ్స్ అన్నీ గుచ్చాక ఒక రోజంతా ఎండ తగలకుండా సెమీ షేడ్లో పెట్టుకోవాలి. మరుసటి రోజు ఎండలో పెట్టుకోవచ్చు. ఐదు రోజుల తర్వాత పుదీనాని మీకు చూపిస్తున్నాను చూడండి. చిన్ని చిన్ని ఆకులతో ఎంత చక్కగా వచ్చిందో. ఓన్లీ ఫైవ్ డేస్కే చిగురు అనేది చాలా చక్కగా వచ్చింది. స్టెమ్స్కి వచ్చిన త్రీ డేస్ వరకు వాటరింగ్ చేయలేదు, ఇప్పుడు వాటరింగ్ చేశాను. ఇది ఐదో రోజు. చిగురు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత ప్రాసెస్ వద్దు అనుకుంటే మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఆకులు దూసేశాక ఇసుక కలిపిన మట్టిలో స్టెమ్స్ని గుచ్చినా కూడా ఈజీగా గ్రో అవుతుంది. చూడండి, ట్వంటీ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పుదీనా ఎంత బాగా పెరిగిందో చూడండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ఊర్లో కుండీలో కూడా పెట్టాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడ మా పాప వాళ్ళ ఇంట్లో కుండీలు ఖాళీగా లేకపోవడం వల్ల ఈ డిస్పోజల్ బాక్స్లో పెట్టాను. అయినా చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది నాకు. పుదీనా మొక్క మన గార్డెన్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్క. చాలా ఈజీగా కూడా పెరుగుతుంది. ఉదయాన్నే రెండు పుదీనా ఆకులు తింటే మలబద్ధకం అనేది ఉండదు. శ్వాస సంబంధిత సమస్యను నివారిస్తుంది. నోటి దుర్వాసన పోతుంది. ఈ ఆకులు తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్న మెడిసినల్ ప్లాంట్ మన ఇంట్లో ఖచ్చితంగా పెంచుకోవాలి. చూశారు కదండి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పుదీనా మొక్క ఈజీగా ఎలా పెంచుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.